రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని సాగర్ రహదారిపై పెండింగులో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలంటూ ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలు ధర్నా చేపట్టాయి. విద్యార్థులకు గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని సాగర రహదారిపై ఏబీవీపీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ రాస్తారోకోలో వివిధ విద్యార్థి సంఘాలు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలో ఉన్న కారణంగా ఈరోజు అనేకమైనటువంటి విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉంది. విద్యార్థి పరిషత్ ఒకటే హెచ్చరిస్తా ఉంది, అప్పటి ప్రభుత్వం మంచిగా చేస్తలేదు అని చెప్పి విద్యార్థులు తలుచుకుంటే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఏర్పాటైనటువంటి ప్రభుత్వం ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ విద్యార్థులను పట్టించుకునేటువంటి పరిస్థితులు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల కోట్ల ఫీజులను ఈ యొక్క ప్రభుత్వం విడుదల చేయాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉంది. ఖబర్దార్, ఇదే విద్యార్థులు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోతున్నాయి. ఇదే తరుణంలో నువ్వు పోతే అతి కొద్ది కాలంలోని ప్రభుత్వాన్ని కూల్చడం కోసం విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.